Right, right. Thank you. ఉండు, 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 ఇంకోసారి పోయి. Right, right, right. మరి కొంచెం, మరి కొంచెం చల్లగా ఉండాలి. Right, right, right. గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ప్లస్ ఏపీఐఎస్సి మాజీ డైరెక్టర్ గారు వారి చొరవతో బీదలైన మధు గారికి ప్లస్ శరత్ గారికి ఇక్కడ బ్యారికేడ్లు రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ అది అయినా కూడా అతను మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ మాట్లాడి ఢిల్లీ వరకు మాట్లాడి కట్ చేయడం జరిగింది. దాని గౌరవార్థం వాళ్ళు ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారు. దాన్ని బట్టి dhone ప్రజలం మేము అతనికి సన్మానం చేయాలనుకున్నాము. కానీ అతను అందుబాటులో లేరు, ఢిల్లీలో ఉన్నారు. కానీ అతని ఫోటోకి పాలాభిషేకం చేసినాము మా అభిమానంతో. కాబోయే అతనికి గవర్నర్లైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి సత్కరించాలని, dhone లో అతను ఒక ఉన్నతమైన వ్యక్తి, ప్లస్ వాళ్ళ ఫాదర్ గారు సెంట్రల్ గవర్నమెంట్లో మంచి పోస్టులో ఉన్నారు. ప్లస్ జనరల్ సెక్రటరీ అతను ఎన్ఎఫ్ఐఆర్లో, ప్లస్ ఎస్సీఆర్లో, సౌత్ సెంట్రల్ రైల్వేలో, ఎన్ఎఫ్ఐఆర్లో, రెండిట్లో అతను జనరల్ సెక్రటరీ గారు, వాళ్ళ ఫాదర్ గారు. అతనికి ఉన్నత స్థానం కల్పించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ మా dhone ప్రజలందరం కలిసి విన్నవించుకుంటున్నాం.
ముఖ్యంగా the great dynamic leader Marri Govindaraj sir గారికి మా నమస్కారములు. ఈరోజు పాలాభిషేకం వేయడం నాకి మా మనుషులకి ఒక అదృష్టంగా భావిస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా నంద్యాల రైల్వే గేట్స్ అయినటువంటి చిరు వ్యాపారస్తులు జీవనం సాగిస్తున్నారు. వారికి రైల్వే వాళ్ళు స్తంభాలు అడ్డం వేయడం జరిగింది. గత 10 సంవత్సరాలుగా సమస్యని ఇక్కడ ఉన్న ప్రజలు మా సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది.
సమస్య వచ్చిన 24 గంటల లోపే స్పందించి వెంటనే రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారిని, జిఎం మర్రి రాఘవయ్య సార్ గారిని, Guntakal GM sir, DRM officer గారికి కాల్ చేసి 24 గంటల లోపల సమస్యని స్పందించి వారికి ఉన్న సమస్యను పరిష్కరించడం చేయడం జరిగింది. గత పాలకులు చెయ్యంది కూడా మర్రి గోవిందరాజ్ సార్ చేసి చూపెట్టినాడు. అసాధ్యం సుసాధ్యం చేసి చూపించడం the great leader మర్రి గోవిందరాజ్ సార్కే సాధ్యమైంది. ప్రజలకి ఏ సమస్య వచ్చినా, సమస్య ఎటువంటిదైనా సార్ కాడికి వస్తే చేస్తారు. Dhone నియోజకవర్గమైనా, జిల్లాలోనైనా, ఏపీ స్టేట్లో ఎక్కడైనా సమస్య ఏదైనా పరిష్కరిస్తారు. ఏపీలోనే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాలు సీఎం తెలంగాణ రేవంత్ గారు, పక్క రాష్ట్ర సీఎం కర్ణాటక సిద్ధరామయ్య గారు, అలాగే మహారాష్ట్ర సీఎం చెన్నై సార్కి అందరు కాంటాక్ట్స్లో ఉన్నారు. మన ఇండియాలోనే ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా తీర్చగల సమర్థుడు one and only the dynamic leader Marri Govindaraj sir. పాలాభిషేకమైన పట్టాభిషేకమైన చేసేదానికి అర్హుడు శ్రీ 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 మర్రి గోవిందరాజ్ సార్ గారికి సాధ్యం.
ఎన్నో వేల కుటుంబాలకి గృహతి కల్పించిన వాళ్ళు, రైల్వే ఉద్యోగాలు ఇప్పించుకోండి, ఏం ఆశించకుండా, ఒక టీ నీళ్ళు కూడా ఆశించకుండా వాళ్ళు ఉద్యోగాలు ఇప్పించిన వ్యక్తులు వీళ్ళు. మా ఇంట్లోనే మేము ఇద్దరం, మా అన్న కానీ మా తమ్ముడు కానీ ఈరోజు మేము బతుకుతున్నామంటే వాళ్ళ పుణ్యము, వాళ్ళ సహకారము. ప్లస్ ఇటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. అటువంటి కుటుంబాలలో మేము ఒకరు కాబట్టి వారికి పాలాభివందనం చేస్తూ మేము అందుకోసమే ఈ పాలాభిషేకం చేస్తున్నామయ్యా.